మనం ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నట్లుగా ఈ విత్తనాన్ని ఎద్దుల గోపాలరెడ్డి అనే రైతు దగ్గర IIRR93R అనే విత్తనాన్ని తీసుకొచ్చాను. ఈ ఖరీఫ్ సీజన్కి మేము ఒక అర్ధ 30 ఎకరా అంటే 30 గుంటలు నాటాను. పక్కనే బీపీటీ కూడా నాటాము. బీపీటీ పొలము ఈ రెండు ఒకటేసారి నాటాము. వాటి డిఫరెన్స్ ఏందో చూడండి ఒకసారి. మనకి ఐఐఆర్ఆర్ అనేది పంట ముందుగానే వస్తుందని ముందుగానే చెప్పుకున్నట్లు మనకి ముందుగానే వచ్చేసింది. ఆల్రెడీ పంట ఇంకో 10 రోజుల్లో కోసేస్తాము. కానీ ఇంకా బీపీటీ ఇంకా 30 రోజుల పంట ఇంకా ఇప్పుడిప్పుడే వెన్ను బయటకు వస్తుంది. చూస్తే అర్థమైపోతుంది. ఐఐఆర్ చూడండి ఒకసారి. ఇంకొక 10 రోజుల్లో ఈ పంటను కోసేస్తాం. బీపీటీని చూసినట్లయితే ఇప్పుడే వెన్ను బయటికి వస్తుంది. ఐఐఆర్ వెన్ను ఎంత ఎలా ఉంది చూడండి. రైతులు చాలామంది నన్ను IIRR93R విత్తనాలు అడుగుతున్నారు. ఆ విత్తనాల కోసం
సంబంధించిన సమాచారం కోసం Agri info Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you.